మేడ్చల్ జిల్లా ఫిర్యాదుగూడ మున్సిపల్ కార్పొరేషన్ గాంధీనగర్ పర్వతాపూర్ 284 ఇక్కడ బస్సులు ఆపట్లేదు. దయచేసి అధికారులు స్పందించి ఇక్కడ బస్సులు ఆపేటట్లు చూడాలని ఆర్టీసీ అధికారులను ప్రజలు కోరడం జరిగింది. తక్షణమే ఆర్టీసీ డీఈఓ గారు స్పందించాలని కోరుకుంటున్నా.
మీకు ఆర్డర్ వచ్చింది అంటున్నావు కదా.
లక్ష్మీ నగరు మీరేమైనా ఉంటే పైన కంప్లీట్ చేయండి, మాట్లాడండి.
కంప్లైంట్ ఇస్తాం. లేలే, నేను అనేది ఏంది, ఇప్పుడు 20 ఇక్కడ నేను
బస్ స్టాప్లు లేవు మధ్యలో. ఇప్పుడు ఇక్కడ 9 ఈ బస్ స్టాప్లు ఇవన్నీ రిక్వెస్ట్ బస్ స్టాప్లు. లక్ష్మీనగర్ ఎప్పుడన్నా టికెట్ మీద లక్ష్మీనగర్ అని వచ్చిందా?
రాలే కానీ నేను చెప్పింది నేను 20-25 ఏళ్ళ నుంచి ఇక్కడ బస్ స్టాప్ ఉంది.
కరెక్టే కావచ్చు, అప్పుడు రిక్వెస్ట్ ఉన్నాయి.
ఇప్పుడు ఒక రోజు 2 రోజుల నుంచి లేదు కదా.
రిక్వెస్ట్ అయినాక వాళ్ళు ఇచ్చే మాకేం లేదు, పై ఆఫీసర్ చెప్పినట్టు మేము వింటాం.
ఇప్పుడు ఈడ నుంచి మీరు పై ఆఫీసర్ చెప్పినట్టు వింటారు కరెక్టే, కానీ ఎందుకు తీసేసారు కారణం తెలియాలి కదా.
నేను ఏమంటా, టైం సరిపోదు, ఇచ్చే హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంటుంది.
అరే ఇదివరకు ఎట్లా సరిపోయింది, ఇప్పుడు ఎట్లా సరిపోలే?
ఉన్నా కూడా ఇన్ని బస్ స్టాప్లు ఉన్నాయి. ఊరికి ఒకటే bus stop, Gandhinagar bus stop.
Gandhi ఊరు, ఇది ఊరు ఎక్కడి అవుతుంది? ఇది సిటీ అయిపోయాయి, ఇది మున్సిపల్ corporation, ఇది ఊరు కాదు ఇది.
City అయినా ఏదైనా సరే bus stop to bus stop ఉంటుంది, bus stop to bus stop ఉంటుంది. ఇప్పుడు అది ఉన్నది సరే, ఇది కూడా ఈ బస్ స్టాప్ లేదు, ఇప్పుడు ఈడనే ఉంది.
ఇదెందుకు బస్ స్టాప్ లేదు? 1,00,000 రూపాయలు పెట్టి మేము ఆయన బస్ స్టాప్ కట్టుకున్నాము. ఏది నిన్న మొన్న ఒకటి కట్టుకుంది కాదు, ఇది మా సొంతంగా కట్టుకున్న బస్ స్టాప్ ఇది.
అవన్నీ ఒకటి, అవన్నీ వదిలిపెట్టి ఇప్పుడు ఇదే కాటమయ్య టెంపుల్ గిన్నె ఉంది. 100 మీటర్లు సరిగా లేదు, 100 మీటర్లు సరిగా లేదు, కాటమయ్య టెంపుల్ ఉంది. ఆ బస్ స్టాప్
ఆడ ఎన్ని రోజుల నుంచి ఉంది?
అందుకోసమే ఇద్దరు ఇబ్బంది కాదని చెప్పేసి బస్ స్టాప్
ఇబ్బంది మాకు ఎట్లా కాదు. ఈడ ఎక్కటోళ్ళు ఎక్కువ, ఈడ ఎక్కటోళ్ళు ఎక్కువ. నేను చెప్పింది మేము చెప్తాము, నేను చెప్పింది నేను.
మీరేమైనా ఉంటే పై ఆఫీసర్ కంప్లైంట్ ఇచ్చుకోండి.
ఈడ ఎక్కటోళ్ళు ఎక్కువ, ఈడ పబ్లిక్ ఎక్కువ, ఈడ ఇచ్చిపెట్టి ఆడ ఆపుతారు. ఇన్నేళ్ళ నుంచి లేదా ఎవరు మేమెందుకు తీసేయమంటాము? మేము ఎందుకు తీసేయమంటాము?
లేదు.
మీ ఇష్టం అది. ఈడ కాకపోతే ఇంకా పసాలు ఆపది మీ ఇష్టం, కానీ ఉన్నదాన్ని ఎట్లా కట్ చేస్తారు?
అందరు చెప్పాలి కదా అన్న, చాలా మందికి ఇబ్బంది అవుతుంది కదా.
అంటే ఇప్పుడు అందరూ ఇప్పుడు మీరు
అవన్నీ నిన్న మొన్న కొత్త బస్ స్టాప్ లాగా
నేను అక్కడ ఆపినా ఇప్పుడు ఇక్కడ ఆపినా.
మాకేం మీరు అక్కడ ఏ ఊరు ఆపితే మాకు సంబంధం లేదు, మాకు ఈడ ఇక్కడ ఆపాలి.
ఎందుకంటే ఇక్కడ ఆపితే మంచిది కదా, పాతది కదా.
మనకు తెలియదు కానీ నా విషయంలో మాత్రం నేను ఆపుతున్నా.
రెగ్యులర్గా అట్లా ఆపండి.
మీకు ఏమైనా ఆర్డర్ వచ్చిందా?
నేను ఎందుకంటే ప్యాసింజర్ పాత వాళ్ళు కాబట్టి
వాళ్ళు రిక్వెస్ట్ మన మాకు తెలుసు. ఇన్ని రోజులు నుంచి ఎక్కుతారు దిగుతున్నారు. మనకు ఇక్కడ మనం స్టాప్ల విషయంలో ఆపకుండా కానీ చూస్తున్నా పోతున్నా, మళ్ళీ అక్కడ కూడా ఆపుతున్నా.
సరే మీరు ఆపుతారు, మేము వద్దంటలేము. అది
కాకపోతే ఎవరో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అది మా ఆ విషయం మనకు తెలియదు.
డైరెక్ట్ ఆపమని చెప్తారట వాళ్ళు, ఆపుతలేరు. ఈ మధ్యలో ఇప్పుడు 2 రోజుల నుంచి ఆపుతలేరు. ఈడ
దాదాపుగా
ఇవాళ ఎందుకు తీసేశారు టాపు? జనం ఎక్కపోతే టాపు తీసేయాల. ఇస్తున్నాం, ఇవాళ ఇచ్చినాం.
పబ్లిక్ ఉన్నారు, పబ్లిక్ లేనప్పుడు
మేము రేపు మాట్లాడతామే, మిమ్మల్ని అడుగుతున్నాం అంతే.
పబ్లిక్ లేనప్పుడు ఆపిరు, పబ్లిక్ ఉన్నప్పుడు ఎందుకు ఆపుతారు?
మీరు ఎండి గారి దగ్గరికి పోతారు, మీరు ఎండి గారి దగ్గర పోతారు,
ఇట్లా అది ఎంతవరకు కరెక్ట్?
గాంధీనగర్ కు ఇక్కడికి ఎంత దూరం? ఇక్కడ నుంచి ఆడొక బస్ స్టాప్ ఈడొక బస్ స్టాప్ అనేది ఉన్నది కాబట్టి.
అది పబ్లిక్ ఇక్కడ ఎక్కువ ఉంది, మరి మనం ఏం చేస్తాం చెప్పు. మరి మీరు ఏమైనా మా దగ్గర ఈడ ఆపితే మాకు అంతే చాలు, కానీ ఈడ ఆపుతలేరు. ఈడ ఎందుకు ఆపుతలేరు? మంది నువ్వు చూడు, ఒకసారి చూడు, ఈడ ఎంతమంది దిగుతారు, ఎంతమంది ఎక్కుతారు.
నాకు తెలియదు మరి బస్ స్టాప్ విషయంలో నాకు తెలియదు. నేను 3-4 రోజులు లీవ్ పెట్టినా ఆ విషయం అంతేగాని ఇక వేరే వాళ్ళ విషయంలో మరి అంత తెలియదు. నేను మాత్రం ప్రతి బస్ స్టాప్లో
సరే అట్లే కంటిన్యూ అయితే ఆపండి. ఇంకా రెండు పోయినాయి కానీ మనం అయిపోయింది.
అయిపోయినాయి.